పాప సుగాలిప్రీతి ఇష్యూ పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయి అంటారు ఎవరైతే చేయుతని ఇస్తారో ఎవరైతే ఆధారపారో వాళ్ళని తిరితే ఎట్లాగా ఇసలు ఈరోజు సుగాలిపరీతనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు ఈ రోజున రెండు ఆ గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఒక ప్రభుత్వం మీద అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చే ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ టైంలో అరెస్ట్ చేస్తే రావడానికి ఎవరు లేరు రోడ్ల మీద అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి రెండు చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే ఏ మానసిక స్థైర్యం ఏ ధైర్యం ఏది ఉంటుంది చెప్పండి ఎవరికైనా మరి అలాంటి సమయంలో నేను ఒక తల్లి పడ్డ వేదన తీసుకొని వచ్చాను తీసుకున్నాను అలాగే సరదానా రెండు లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటే వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇచ్చారు సిబిఐకి ఇస్తే మనకి ఇంటర్నల్ పేపర్ వర్క్ మనకి ఎలా తెలుస్తుంది ఇంటర్నల్ పేపర్ వర్క్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏంటంటే రిలీజ్ చేశారు మా దగ్గర నుంచి వెళ్ళింది కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి అక్కడ ఆపేశారు హోమ్ సెక్రీట్ నుంచి వెళ్ళి సెక్రటేరియట్లో ఎక్కడో నెక్స్ట్ ఫైల్ ఢిల్లీకి వెళ్ళాల్సిన అక్కడ ఆపేశారు మేము హోమ్ మంత్రికి మేము సీబీఐకి పంపిస్తాం పంపించేసా అంటే లెటర్ చేశారు లాక్ చేసి లాకర్లో పెట్టారు ఇది జరిగింది ఈ ప్రాసెస్లో ఏం చేశారు వాళ్ళకి ఈ కేసు కొంచెం సెన్సిటివ్ కేసు కాబట్టి మీకు చెప్తాను సుగాలి ప్రీతి నేను ఎందుకు కొంచెం సున్నితంగా మాట్లాడాలి ఇది విషయం ఏదంటే మీకు ఒక అన్యాయం జరిగినప్పుడు ఎవరికైనా ఒక అన్యాయం జరిగినప్పుడు మనం ఏం చేస్తామంటే నాకు వ్యక్తికి శిక్ష పడాలి ఇంక ఇంతే ఉండాలి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎవరైతే ఈ లెనకున్నారో మరి గవర్నమెంట్ ద్వారా వచ్చారు గత ప్రభుత్వం ఎలా వచ్చారో వాళ్ళు ఏం చేశారంటే మనం పెట్టిన ఒత్తిడి ఆ రోజు రెండు లక్షల మంది మనం జనంతో తీసుకెళ్ళి అది నేషన్ వైడ్ ఇష్యూ అయ్యేటప్పటికి వాళ్ళు చేసింది ఏంటంటే మనం చేసిన పోరాటం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకు చట్ట ప్రకారం ఇచ్చే ప్రయోజనాలు పరిహారాలు పరిహారాలు వారి కుటుంబానికి దక్కాయి కర్నూలు రూరల్ మండలం దిన్న దివర దిన్న దేవరపాడులో ఐదు ఎకరాల వ్యవసాయ భూమిని కేటాయింపబడింది ఆ గ్రామం కర్నూలు నగరానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ రోజున మార్కెట్ వాల్యూ కనీసం ఎకరాకి అది వాళ్ళు చెప్పడం మీరు క్రాస్ చెక్ చేసుకుని రెండు కోట్ల వరకు ఉంటుందని చెప్తా ఉన్నారు వీరి కుటుంబానికి కర్నూలు కార్పొరేషన్లో కల్లూరు వద్ద ఐదు ఇన్ ఐదు సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయింపు చేసింది ప్రభుత్వం సెంట్ పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఉంటుంది పాప ఇద్దరు తల్లిదండ్రులకి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడం అయింది ఇది కాకుండా ఇది మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడంలో వచ్చినాయి ఇవి కాకుండా నేను ఫస్ట్ టైం ఛార్జ్ తీసుకోగానే మొదటి చెప్పిన మాట పాపకి న్యాయం జరగాలి ఏమేమి జరిగిందని సిఐడి చీఫ్ని నేనే తెలియజేశాను డీజీపీ గారికి పంపించాను అప్పుడు డీజీపీ గారికి తిరుమలరావు గారు అలాగే సిఐడి అధికారులకు చెప్పాను ఉన్నతాధికారికి హోమ్ మినిస్టర్ గారికి చెప్పాను ఇవన్నీ చెప్తే పోలీసు సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే అసలు అప్పట్లోనే ఎవరైతే దీని వెనక కుట్ర వెనక ఉంది ఇవన్నీ చెప్తున్నారో ఏ డిఎన్ఏ తారుమారు చేశారు ఎలా తారుమారు చేసి ఉండాలి ఈ ఒత్తిడిలో వీళ్ళకి భూములు అవి ఇవి ఇచ్చేసి మరి ఏం నాకు తెలియదు కానీ వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు ఈరోజు పోలీస్ చెప్తుంది ఏంటంటే సాక్ష్యాలు వీళ్ళు చెప్తున్న వ్యక్తుల మీద వాళ్ళు డిఎన్ఏకి దీనికి మ్యాచ్ కావట్లేదు ఇది వాస్తవం కోర్ట్స్ ఏం చేస్తాయి పోలీస్ ఏం చేస్తారు దీన్ని కూర్చోబెట్టి ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే వివేకానంద రెడ్డి గారిని చంపేశారని తెలుసు అందరికి ఎవరైతే చేస్తున్న నిందితులు ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కళ్ళు చంపేస్తున్నారు చంపేస్తున్నారని మరీ గత ఐదు సంవత్సరాల్లో క్లాసిక్ కేసెస్ ఇవి ఈ ప్రక్షాళనకే పూనుకున్నాం మనం ఇది ముఖ్యంగా మన ఎమ్మెల్యేలకు కానీ మీరు ఎంపీస్ యాజ్ అన్ ఎంపీస్ మీకు కూడా మీరు ఈ కేసెస్ మీద మీరు రేపు పొద్దున అసెంబ్లీలో గళమెత్తాలి మీరు తప్పదు ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ వీళ్ళు అంతా తప్పించకుండా వెళ్ళిపోతే వీటిల్ ఒక సోషల్ అండ్రస్ట్ వస్తుంది దీనివల్ల అంటే వ్యక్తికి ఒక నేరస్తుడు చేసిన ఒక కులానికి చెందుతాడు ఏదో ఒక నేరస్తుడు మనం ఏం చేయలేదు దానికి ఇందాక అరుణ చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు ఏదో కులానికి చెందాలి వేరే దారి లేదు మనకి మన వేరేలా పొట్ల ఏదో కులానికి చెందాలి కానీ తప్పు చేసి కూర్చోబెట్టి పలానా టక్కుమైన ఒక మాట అనేస్తారు పలానా ఎక్స్ చేసేడు ఉండవు పలానా కాస్ట్కి చెందిన వాడు చేసాడు అంటారు అసలు ఇంత క్యాస్ట్ ఎక్కడి నుంచి వస్తే తెలియదు క్రైమ్కి సో అందుకని మేము బీ లీడర్ నేను చాలా సెన్సిటివ్గా మాట్లాడాలి మరీ నేను మిగతా వాళ్ళు కబుకొని మాట్లాడేసి గత ప్రభుత్వ నాయకులు మాట్లాడేసి వెళ్ళిపోవచ్చు ఈజీ అది కానీ నేను అలా మాట్లాడకూడదు దట్టు నేను ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవులు ఉన్నాను కాబట్టి నేను చాలా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి అందుకని ఇవన్నీ మీరు ఒక్కసారి దీంట్లో కూడా ఆ పాపకి న్యాయం జరగాలి దోషులుంటే శిక్షింపబడాలి దాంట్లో అసలు ఎప్పుడు లేదు కానీ ఇలా ఒత్తిడి పెట్టాల్సిన వారికి ఉన్న విన్నపం ఏంటంటే మీరు అసలు ఈ కేసు ఎవరి వల్ల బయటకు వచ్చింది మీరు చెప్పండి సో మా త్రికరణ శుద్ధిని మా శుద్ధిని మీరు తక్కువ తక్కువించినాయి ఇక్కడ కేసులు వాళ్ళు కూర్చోబెట్టి నేను వెళ్ళి సాక్ష్యాధారాలు నేనేం క్రియేట్ చేయలేను అక్కడ గత ప్రభుత్వం చేసిన తప్పులు కొనేసరి చాలా చాలామందిని మరి ఏం కొన్నారు ఎలా కొన్నారు దీని మీద పెట్ట కేసు పెట్టాలి ది లెట్ ఎంటైర్ ఇది నా ఒక్కడే కేసు కాదు ఇది ఎంటైర్ సొసైటీ కే ఇది సిచ్యువేషన్ మీరు అందరూ కూర్చొని ఒకసారి మన ఎమ్మెల్యేస్ అందరూ కూడా మన నాయకులు అందరూ కూర్చోబెట్టి ఇట్ ట్రై టు టేక్ ఇట్ టు హోమ్ మినిస్టర్ గారు ఇంక్లూడింగ్ లా అండ్ ఆర్డర్ సీఎం గారు దృష్టిలో చేతిలో ఉంటుంది కాబట్టి మీరు ఇంతకుమించి దీని మీద మాట్లాడకూడదు ఎందుకంటే నేను శిక్ష పడాలని కోరుకుంటాను ఇంతకుమించి కాకపోతే ఏమైపోతుంది నా మీద నన్ను లాగడం చాలా తెలివి అందరికీ ఎందుకంటే నేను మెత్తని మనిషిని కదా నా మీద రాళ్ళు వేసేయండి ఈజీ నా చొక్కా పట్టుకొని ఈజీ అదే గత ప్రభుత్వ ముఖ్యమంత్రిని పట్టుకోమని చెప్పండి ధైర్యం కూడా చేయరు ఇప్పటికీ ధైర్యం చేయరు ఎందుకంటే వాళ్ళ మనుషులు ఇళ్లలోకి వచ్చి కొడతారు క్రిమినల్స్ వచ్చి ఇళ్లలోకి వచ్చి కొడతారు చంపేస్తారు అని భయం మనం ప్రజాస్వామ్యం కదా మనం భరించాలి అందుకని దయచేసి దీన్ని మీరు ఒకసారి కూర్చోబెట్టి ఒకసారి మన గౌరవ శాసనసభ్యులు మంత్రివర్గ సహచరులు లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్స్ పార్టీ నాయకులు అందరూ దీని మీద ఒకసారి స్పోక్స్ పర్సన్స్ మహిళా వీర మహిళ నాయకులు వీరందరూ ఒక్కసారి కూర్చోబెట్టి ప్రతి ఒక్కరు కూడా దీని మీద ఇది ఎందుకంటే ఇది ఒక కేసుగా చూడకండి ఇది గర్ల్ చైల్డ్ తాలూకు ప్రొటెక్షన్ చాలా అందుకని దీని సోషల్ మీడియా యాక్ట్ కానీ ఇవన్నీ మాట్లాడాలని పొద్దున నిర్ణయించుకున్నా ఇది ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్